హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసి మన ఆడవాళ్ళకి అందరికీ చాలా బాగా యూజ్ అయ్యే ఒక మంచి వీడియోని అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు. ఫస్ట్ టిప్ వచ్చేసండి, ఇలాంటి యూజ్ఫుల్ టిప్ని అయితే మీకు తెలుసు. సపోజ్ ఇలాంటి పవర్ డబ్బా కానీ లేకపోతే ఏదైనా బబుల్స్ ఇలా ఏమైనా చిన్న డబ్బాస్ ఉంటాయి కదండి, దేనికి పనికిరాదు అని పడేసి వాటిని ఎలా యూజ్ చేయాలో చూపిస్తున్నానండి. మొదటి టిప్ వచ్చేసి చూడండి, దీనికి వచ్చేసి ఇటువైపు ఏదైనా కాల్చుకొని ఇలా హోల్స్ వేసేసుకోవాలండి. మొత్తం చిన్న చిన్న హోల్స్ వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కాల్చుకొని ఇలా హోల్స్ అయితే పెట్టేసేసుకుంటున్నాను అనమాట. ఇలా చూసారు కదా, ఈ విధంగా పెట్టేసేసుకోవాలి. ఇప్పుడైతే ఇలాంటి ఒక బెలూన్ అయితే తీసుకోవాలండి. దేనికి యూజ్ అవుద్దని ఇలా ఫోల్డ్ చేసేసుకుని చిన్న హోల్ లాగా ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలన్నమాట ఈ విధంగా. ఇప్పుడు దీన్ని వచ్చేసి ఈ విధంగా ఇప్పుడు ఇలా పెట్టేసేసుకొని ఇలా పెట్టేసేసుకోవాలండి. బాటిల్స్ని చూసారు కదా, ఈ విధంగా పెట్టేసేసుకోవాలి.
ఇదిగోండి, మనం ట్యాప్ వాటర్ అయితే ఎక్కువ ఫ్లో అనేది తగ్గించేసినా సరే అండి, ఎంత ఫ్లో అయినా ఎక్కువ వస్తూ ఉంటాయి, వాటర్ వేస్ట్ అయిపోతూ ఉంటాయి. మన రోల్ అనేది మనకి ఆన్లైన్లో దొరుకుతూ ఉంటాయి. అలాంటి ఏం అవసరం లేకుండా మనకి వేస్ట్గా పడేసే
ఇదిగోండి, బాటిల్ అయితే ఇలా అంటించేసేయాలి. ఇలా పెట్టేసేసుకొని మనం చూసారు కదా, ఈ విధంగా
చూసారు కదా, ఈ విధంగా మనం క్లీన్ చేసుకోవచ్చు అనమాట. మనం ఆన్లైన్లో రోల్స్ అలాంటివి అమ్ముతూ ఉంటారండి, ఎక్కువ ఖర్చు పెట్టి తీసుకుంటా ఉంటాము. అలా తీసుకోవాల్సిన అవసరం లేకుండా మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా వేస్ట్గా పడేసే బాటిల్తో ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. టిప్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, చక్కగా బాగుంది కదా.
సెకండ్ టిప్ వచ్చేసండి, ఇలాంటి కర్చీప్స్ మనం బయటికి వెళ్ళేటప్పుడు కానీ, ఫంక్షన్లకు కానీ, లేకపోతే పిల్లలకి స్కూల్ కానీ దేనికైనా సరే పంపేసుకుని తీసుకెళ్తూ ఉంటాం కదండి. తీసుకెళ్ళినప్పుడు ఇలా చేతిలో పట్టుకుంటాము, ఒక్కోసారి మర్చిపోతామండి, అలా వదిలేసేస్తాము, పడిపోతాయి. ఇలా పడేసేసి మర్చిపోయినాక తర్వాత ఎత్తుకుంటే మన చేతిలో అయితే ఉండదు. అలా పడిపోకుండా మనం మర్చిపోకుండా ఇలా చేతిలోనే ఉండాలి అనుకున్నప్పుడు ఈ టిప్స్ని అయితే తప్పకుండా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇలా ఒక సేఫ్టీ పిన్స్ని అయితే తీసుకోండి. తీసేసుకొని బ్యాంగిల్స్ ఉంటుంది కదండి, ఈ విధంగా మనం చేయి తుడుచుకోవడానికి కూడా నీట్గా ఉంటుంది, పడిపోదు, మర్చిపోకుండా ఉంటామండి. ఈ టిప్స్ని అయితే తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుద్దండి. చూసారు కదా, మనకి అసలు పడిపోద్ది, మర్చిపోతాము. అసలు కర్చీఫ్ చేతిలో ఒక్కోసారి మాటల్లో పడిపోయి మర్చిపోయి వదిలేసేస్తాం అనమాట. చేయి పడిపోద్ది, అది ఇంకా మర్చిపోయి ఇంటికి వచ్చినా గుర్తుకొస్తూ ఉంటుంది. అలా పడిపోకుండా వేస్ట్గా ఇలాంటి ఒక టిప్స్ని అయితే ఫాలో అయ్యారనుకోండి చాలా బాగా హెల్ప్ అవుద్ది అనమాట. టిప్ నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, ఇలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. థర్డ్ టిప్ వచ్చేసి మనకి ఇప్పుడు వర్షాకాలం కానివ్వండి, రైన్ కోట్ అలాంటివి వాడుతూ ఉంటాం. ఒక్కోసారి పక్కన పెట్టేసేస్తాం, డైలీ అంటే క్లీన్ చేయం కదండి. అలా క్లీన్ చేయకుండా పక్కన పెట్టేసినప్పుడు దీంట్లో ముక్కు వాసన కానీ మనకి బ్యాడ్ స్మెల్ అలా వస్తూ ఉంటుందండి. ఎందుకు తడిచిపోయి బ్యాడ్ స్మెల్ అలా వస్తూ ఉంటుంది. అలా స్మెల్ రాకుండా ఎన్ని సంవత్సరాలైనా సరే నీట్గా ఇలాగే ఉండాలి, దాంట్లో నుంచి మంచి సువాసన రావాలి అంటే ఈ టిప్స్ని అయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి ఒక పౌడర్ డబ్బానైతే తీసుకోండి. పౌడర్ తీసేసుకొని మొత్తం ఈ విధంగా ఏ పౌడర్ అయినా పర్వాలేదండి, జస్ట్ ఇలా మ్యాష్ చేసేసామనుకోండి చాలా బాగా మనకి దాంట్లో నుంచి మంచి సువాసన అయితే వస్తూ ఉంటుంది. బ్యాడ్ స్మెల్ అలాంటివి ఏమీ లేకుండా ఇలా వేసేసి తర్వాత ఈ ఫోల్డ్ అయితే చేసేసుకున్నాం అనుకోండి చాలా నీట్గా చక్కగా ఉంటుంది అనమాట. చూసారా, ఈ విధంగా ఫోల్డింగ్ అయితే ఇలా చేసేయాలి. ఇది చూడటానికి ఎంత లావు అనిపించినా ఎంత చిన్న మడతేసినా సరే అండి ఫోల్డింగ్ అనేది చాలా బాగా ఫోల్డింగ్ అనేది వస్తుంది అనమాట. మీరు ఈ వీడియోలో చూపించిన మాదిరిగా ఈ ఫోల్డింగ్ అయితే చేయండి ఫ్రెండ్. చాలా బాగా సన్నంగా ఎంత లావు ఉన్నా సరే అండి తక్కువ ప్లేస్లో మనకి చాలా నీట్గా ఉంటుంది అనమాట. చూసారా, ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ క్యాప్ దగ్గర వస్తుంది కదా, దీంట్లోకైతే ఇలా పెట్టేసేసుకోండి. ఈ క్యాప్లోకి మనకి దుమ్ము డస్ట్ ఏమీ పడకుండా నీట్గా చక్కగా ఉంటుంది. ఇలాగే మనకి పైన ఇదిగోండి ఈ క్యాప్లోకి ఇలా పోనిచ్చామనుకోండి దాని మీద డస్ట్ దుమ్ము ఏమీ పడకుండా నీట్గా ఉంటుంది. ఎన్ని రోజులైనా సరే ఆ క్యాప్ మీద పడుద్ది అనమాట. ఇలా నీట్గా ఉంటుందండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరి ఫోర్త్ టిప్ వచ్చేసండి, మనకి ఇలా సిజర్స్ కానివ్వండి, కానీ ఇలా చాకులు కానీ ఏదైనా సరే మనం వాడంగా షార్ప్నెస్ తగ్గిపోయి ఎనపై అలా ఉంటే ఇత్తడి అలాంటివి ఏమైనా ఉంటే తడి తగిలితే అనుకోండి, చూసారా ఇలా తుప్పు పట్టిపోయి పాడైపోయి షార్ప్నెస్ అన్ని తగ్గిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ టిప్స్ని అయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ని అయితే తీసుకోండి. కొద్దిగా సాల్ట్, దాంట్లో కొద్ది బేకింగ్ సోడా అనేది వేసానండి. బేకింగ్ సోడా అనేది క్లీనింగ్కి ఇలా తుప్పు పట్టకుండా నీట్గా క్లీన్ చేస్తుంది అనమాట. జస్ట్ ఇలా ఇలా పెట్టేసేసుకొని ఇలా రఫ్ చేసామనుకోండి దాని మీద ఉన్న తుప్పు అంతా మొత్తం నీట్గా క్లీన్ అయిపోద్ది. చూడండి వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఒక్క డాప్స్ అయితే కొబ్బరి నూనె అయితే వేసుకోవాలండి, కోకోనట్ ఆయిల్ వేసుకోవాలి. చూసారా, ఇలా తుప్పు పట్టినాయి అనుకోండి, బాగా ఇలా తుప్పు పట్టింది అనుకోండి, అలాంటప్పుడు కొద్దిగా salt, baking soda, coconut oil కొద్దిగా వేసి ఇలా రఫ్ చేసామనుకోండి దాని మీద ఉన్న తుప్పు మొత్తం పోయి నీట్గా క్లీన్ అయిపోయి మనకి చక్కగా నీట్గా వస్తుంది అనమాట. చూడండి నా చేయి మీకు అర్థమవుతుంది కదా, ఆ తుప్పు అయితే నాకు బాగా పట్టుందండి కత్తిర అనేది, సిజర్ అనేది. అందుకని నేను క్లీన్ చేసి చూపించడానికి ఈ వీడియోని అయితే చేస్తున్నానండి.
ఇదిగోండి, ఈ రెండు కూడా ఇదే విధంగా నీట్గా చేసుకున్నాం అనుకోండి, మనకి షార్ప్నెస్ వస్తుంది. దాని మీద తుప్పు ఇది ఏమన్నా పసుపు కలర్ మార్కులు ఇవన్నీ ఉన్నా కూడా నీట్గా క్లీన్ అయిపోద్ది అనమాట. బేకింగ్ సోడా, సాల్ట్, కొంచెం కోకోనట్ ఆయిల్ అండి. ఇలా చేసుకున్నాం అనుకోండి మనకి నీట్గా ఉంటుంది. చూసారా, ఇప్పుడు మీకు సిజర్ కూడా చూపిస్తాను చూడండి. ఇందాక చూసినప్పుడు ఎలా తుప్పు పట్టిపోయిందో ఇప్పుడు చూస్తే ఎంత షైనింగ్ ఉందో. కొద్దిగా రఫ్ అయితే కొద్దిగా చేయాలండి, చేయకుండా రాలేదు అంటే కాదు. కొద్దిగా ఒక 5 నిమిషాలు 10 నిమిషాల పాటు ఇలా కొంచెం రఫ్ చేయాలి. బాగా చేస్తే అప్పుడు అది దానికి ఉన్న తుప్పు అంతా మొత్తం పోద్ది అనమాట. కొద్దిగా కోకోనట్ ఆయిల్తో తుడిచిపెట్టేసేసుకున్నాం అనుకోండి, మనకి ఇలా కొంచెం ఆయిల్ వేసేసి ఇలా అప్లై చేసేసి పెట్టేసేసామనుకోండి, మనకి తుప్పు పట్టకుండా నీట్గా ఉంటుంది అనమాట. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏ టిప్ మీకు బాగా నచ్చిందని నాకు ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. ఇంకా ఫిఫ్త్ టిప్, లాస్ట్ టిప్ వచ్చేసండి. చాలా బాగా యూజ్ అయ్యే ఒక మంచి టిప్ని మీకు షేర్ చేస్తానండి. ఇలాంటి స్విచ్ బోర్డ్స్ ఉంటాయి కదండి, స్విచ్ బోర్డ్స్ ఉన్నప్పుడు ఇలాంటి హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్ ఉన్నప్పుడు పిల్లలు ఫ్యాన్లు వేయటానికి, లైట్లు వేయటానికి, చిన్నపిల్లలు అయితే ఉన్న ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా అండి చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. స్విచ్ బోర్డు కిందకు ఉంటాయి కాబట్టి, లేకపోయినా సరే స్టూల్స్ ఏమైనా వేసుకొని మన ఫ్యాన్లు లేకపోతే లైట్స్ అలా వేస్తూ ఆపుతూ ఉంటారండి, ఆడుకుంటూ ఉంటారు, వాళ్ళు తెలియదు కదా. దాంట్లో వేలు పెట్టి ఒక్కొక్కసారి షాక్లు అలాంటి తగిలే ప్రమాదం ఉందండి. అలాంటి షాక్లు అలాంటివి వచ్చే ప్రమాదం ఉంది. అలా రాకుండా ఉండాలి అంటే ఈ టిప్స్ని అయితే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ టిప్స్ని అయితే బాగా యూజ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి బొట్టు పిల్లలు ఉంటాయి కదండి, పెద్దవి కానీ చిన్నవి కానీ, హోల్స్ని బట్టి ఇలా చిన్నవి పెద్దవి అని తీసుకోండి. తీసుకొని ఇలాంటివి చేసామనుకోండి, మనకి ఫ్యాన్స్ కానీ ఇలా హోల్స్ మీద ఇలాంటివి చేసామనుకోండి, పిల్లలు ఏదన్నా అంటుకున్నా సరే అండి, మనకి అలా షాకులు అలాంటివి ఏం పడకుండా, దాంట్లో వేళ్ళు అలా ఏం పడకుండా నీట్గా ఉంటుంది. ఇలా ఎన్ని ఉంటే అన్ని మిక్సీలు వేసుకునేటప్పుడు కానీ మనం స్విచ్ బోర్డ్స్ వేసేసి అలా పక్కన పెట్టేసేసి మర్చిపోతాం ఒక్కోసారి. అలా మర్చిపోకుండా ఇలా పెట్టేసేసి మళ్ళీ మనం వేసుకునేటప్పుడు ఇలా తీసేసుకుంటూ ఉంటే సరిపోద్ది. ఎందుకంటే పిల్లలు మనం స్విచ్ బోర్డ్స్ వేసుకుని ఇలా స్విచ్లు వేసుకుంటున్నా కూడా సరే వాళ్ళు వేలు పెట్టే ప్రమాదం కూడా అస్సలు అలా ఉండదండి. ఏం షాక్ అలాంటివి ఏం పట్టకుండా ఒక్కోసారి వేలు దాంట్లో పడిపోతాయండి చిన్నపిల్లలకి అనేది. అందుకని ఇలా స్టిక్కర్స్ ఉంటే చాలండి. స్టిక్కర్స్ని అంటించేసామనుకోండి పిల్లలు వేలు పెట్టకుండా. అలా మనం ఒక్కోసారి ఏదో పని చేసుకుంటా ధ్యాసలో మర్చిపోయి మన పని మనం ఉంటాము, వాళ్ళేమో ఫ్యాన్లు, లైట్లు, టీవీ స్విచ్లు అలాంటివి వేసుకునేటప్పుడు ఇలా స్విచ్ బోర్డ్స్లో వేలు పెట్టేసేస్తూ ఉంటారు. అలా పెట్టకుండా ఉండాలి అంటే ఇలా స్టిక్కర్స్ని అయితే అంటించేసేసేయండి. చూడండి, అసలు హోల్స్ ఉన్నా కూడా నేను ఇలా స్టిక్కర్స్ పెట్టేయటం వల్ల మీకు అసలు అక్కడ హోల్స్ ఏం లేదు. పిల్లలు ఇంకా ఫ్యాన్లు వేసుకుంటా స్విచ్ బోర్డ్స్తో ఆడుకుంటా ఉన్నా సరే అండి, మనకి ఇలా పిల్లలు వేలు పెట్టేస్తారని ఒక భయం ఉండదు. వాళ్ళ గురించి మనం ఆడుకుంటున్నారులే అని ఆ ధ్యాసలో వదిలేసేసామనుకోండి, ఒక్కోసారి ఇలాగే పడేసేస్తూ ఉంటారు, అలా ఇబ్బందులు అవుతూ ఉంటాయండి. అలా అవ్వకుండా ఉండాలంటే ఈ టిప్స్ని తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ 50 టిప్స్లో ఏ టిప్స్ మీకు బాగా నచ్చింది అనేది నాకు ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు వస్తానే ఉంటాం. Thank you.